Hello, welcome to Madhava farms. మన ఫామ్లో ఒక్క నార పోసుకోవడానికి ఓల్డ్ కోళ్ళ షెడ్లో అయితే మనము 10 into 10 సైజులో మనము 2500 ఒక్కలు మనం నార పోసుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాము. ఒక్క అనగా ఆకు ఒక్క అంటాం కదా, ఆ ఒక్కలు మన ఫామ్లో 2.5 ఎకరాలు మనము ఒక్కల చెట్లు నాటాలి అని చెప్పి అయితే ప్లాన్ చేస్తున్నాము. సో వాటి కోసమే మనము చెట్లు కొనుక్కోకుండా ఒక్క బోట్లు కొని మనం ఇక్కడ నార పోసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకు అంటే దాదాపుగా ఒక మొక్క కొనాలంటే 50 రూపీస్ మనకు పడుతుంది. సో ఎకరాకి 700 నుంచి 800 వరకు మనకు ఒక్క చెట్లు అయితే కావాల్సి ఉంటుంది. కాబట్టి 2.5 ఎకరాకి దాదాపుగా 1800 నుంచి 2000 వరకు మనకి మొక్కలు కావాల్సి ఉంటుంది. 1.5 lakh వరకు విత్ ట్రాన్స్పోర్ట్తో మనకు ఖర్చు అవుతుంది. సో అలా కాకుండా మనము బోట్లు తీసుకొని వాటిని నారలాగా పోసుకున్న తర్వాత ఆ నార అయితే వచ్చిన తర్వాత వాటిని బ్లాక్ కవర్లోకి రెడ్ సాయిల్ వేసుకొని ఆ నార అనేది నాటుకొని దాదాపుగా 1 ఇయర్ వరకు మనం పెంచాల్సి ఉంటుంది. ఆ పెంచిన తర్వాత మనము మన ల్యాండ్లో 8 into 8 సైజులో మనము ప్లాంటేషన్ చేసుకోవచ్చు. సో అలా చేసుకోవడానికి మనమైతే ఇప్పుడే 2500 వరకు బోట్లు తీసుకున్నాము. ఒకవేళ 500 మనకి లాస్ అయినప్పటికీ 2000 మన దగ్గర నార పెరుగుతుంది కాబట్టి మనము 2500 తీసుకొని ఇలా 10 into 10 సైజులో మంచి మట్టి వేసుకొని వాటిలో మనం ఇలా నాటుకోవడం జరుగుతుంది. ఇది దాదాపుగా 3 months to 5 months వరకు మనకి ఇలా మనం వేసిన దగ్గరే ఇలాగే ఉంటుంది. డైలీ వాటర్ పట్టేస్తాము. ఎప్పుడైతే దాదాపుగా 4 ఇంచ్ 5 ఇంచ్ వరకు మనకి నార వచ్చిన తర్వాత అప్పుడు మనం మంచి సాయిల్, రెడ్ సాయిల్ తెప్పించేసుకొని వాటిలోకి ఇది 1 by 1 నార ఒక సైడ్ నుంచి తీసుకుంటూ ఆ బ్లాక్ కవర్లోకి వేసుకొని నర్సరీలో ఎలా అయితే పెంచుతారో అలాగా మనం మన దగ్గర 1 ఇయర్ వరకు మనము పెంచుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం సాయిల్లో మన ల్యాండ్లో మనం ప్లాంటేషన్ చేసుకోవచ్చు. మనం ఇదంతా చేస్తున్నది కూడా ఒక కాస్టింగ్ తగ్గించుకునే ఉద్దేశంతోనే మనం చేస్తున్నాము. సో మన ఏరియాలో ఇవి రేరు, అసలు ఈ దరిదాపుల్లో ఎక్కడ కూడా లేవు. ఇవన్నీ కర్ణాటక కూలింగ్ ఏరియాలో మాత్రమే ఇప్పుడు పండిస్తున్నారు. సో మన సైడ్ కూడా ట్రై చేద్దామని చెప్పి మనం ఒక ఏదో చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాము.
3500, 3400.
సో మన వాళ్ళు కూడా, మన సరౌండింగ్ వాళ్ళు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఎవరైనా సారీ, ఆల్రెడీ టెస్టింగ్ పర్పస్ కూడా మనం ఒక 5 మొక్కలు అయితే 2 years back మనం ప్లాంటేషన్ చేసాము. చాలా బాగా వస్తున్నాయి. వాటర్ బాగా ఎక్కువ పెట్టడం వల్ల వాటికి 2 years మొక్కలు దాదాపుగా 5 to 6 feet అయితే పెరిగినాయి. అవి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. Thank you, thank you all.